చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత 3315 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 1,00,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క 1,00,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు ఈ యొక్క బండలాగుడు పోటీలకు కావచ్చు, దేవస్థానాల అభివృద్ధికి కావచ్చు, దాదాపు నాకు తెలిసినంత వరకు మైదుకూరు నియోజకవర్గంలో కానివ్వండి, ఎక్కడైనా అభివృద్ధి కార్యక్రమాలు కంటూ విరాళాలు బహుకరిస్తున్నటువంటి జంగిటి వెంకట సుబ్బయ్య గారు, వారి ధర్మపత్ని సునీతమ్మ గారు విరాళాలు ఎన్నో చోట్ల బహుకరిస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా విచ్చేసి ఆ మొదటి బహుమతిని వారు అందజేస్తున్నారు. రావాలి సార్. 1,00,000 రూపాయల మొత్తాన్ని మార్తల చంద్రబాబు రెడ్డి గారు. కొట్టండి, క్లాప్స్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. రైట్. చిన్న రొట్టె, పెద్ద రొట్టె. రెండో బహుమతి సాధించిన వారు కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు వారి జత 3102 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క రెండో బహుమతి 70,000 రూపాయల మొత్తాన్ని మాజీ ఎంపీపీ అయినటువంటి వల్లం పీరయ్య యాదవ్ గారి కుమారుడు గురప్పడు యాదవ్ గారు, ఆర్మీ వారు బహుకరిస్తున్నారు.
బాగానే మనిషి రాలేదు.
కొట్టండి, క్లాప్స్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఆయన పెద్ద రొట్టె, వీడు చిన్న రొట్టె. సాధించిన వారు మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వా బాలయ్య గారు, పత్తూరు, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత 2908 అడుగుల 1 అంగుళం లాగి మూడో బహుమతిని సాధించారు. ఆ యొక్క మూడో బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని కువైట్ యూత్ బహుకరిస్తున్నారు. ఇటుగులపాడు.
కోవేటి వాళ్ళు అంటే కోవేటి వాళ్ళు కాదు, ఇటుకులపాటి కోవేటి పిల్లవాళ్ళు.
పాడు నేను చెప్పింది కూడా అదేయా.
నేను లేదు అట్టయితే.
కొట్టండి, క్లాప్స్ కొట్టండి, గట్టిగా చెప్పండి. రైట్. మూడు అయిపోయింది. నాలుగు, సోప్సావుల ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు వారి జత 2828 అడుగులు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఆ యొక్క నాలుగో బహుమతి ముచుకుందేశ్వర స్వామి దేవస్థాన అభివృద్ధి కమిటీ తరపున బహుకరిస్తున్నారు.
కొట్టండి, క్లాప్స్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? నాలుగో ప్రైజ్ అందజేస్తున్నారు ముచుకుందేశ్వర స్వామి దేవస్థాన అభివృద్ధి కమిటీ తరపున. ఐదో బహుమతి సాధించిన వారు వైకుంఠం రమేష్ నాయుడు గారు,
రామాపురం. ఏమిది సెల్లులు అయిపోయినాయి.
రామాపురం గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా. కంబైన్డ్
టీవీఎస్ఆర్ బుల్స్
టీవీఎస్ఆర్ బుల్స్ తోట కుమారి గారు, కమలాపురం వారి జత
సెల్లులు అయిపోయినాయి.
2000
200 పనికిరాదు. బ్యాటరీలు అయిపోయినాయి.
రమేష్ నాయుడు గారు రామాపురం, టీవీఎస్ఆర్ బుల్స్ తోట కుమారి గారు కమలాపురం వారి జత 2262 అడుగుల 10 ఇంచులు లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క ఐదో బహుమతిగా 20,000 రూపాయల మొత్తాన్ని కాటే పెద్దబాలయ్య గారి కుమారుడు పెద్దకొండయ్య మరియు కాటే గోవిందయ్య గారి కుమారుడు గోవిందయ్య గారు బహుకరిస్తున్నారు. ఆ కొట్టండి, క్లాప్స్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా?
అదే ఇటు చూడయ్యా.
సాధించిన వారు దుర్వేశ్వర నారాయణ గారు, గిద్దలూరు టౌన్, ప్రకాశం జిల్లా వారి జత 1777 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిగా 10,000 రూపాయల మొత్తాన్ని ఎక్కంటి అబ్బినాయుడు గారి కుమారుడు నాగేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. కొట్టాల క్లాప్స్ కొట్టాలి గట్టిగా. నొసం వెంకటేశ్వర్లు గారు, ఇడమకల్లు. ఈ ఏడో బహుమతి ఎవరు? ఈ ప్రైజ్ అదేనా? రైట్.
ఇడమకల్లు నారాయణ ఇడమకల్లు.
కొట్టండి, క్లాప్స్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్.